హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? పువ్వులు ఎవరన్నా సన్నజాజి పైకి తీగ అల్లిస్తారు. అల్లించిన తర్వాత పువ్వులు కోసుకుంటారు. మా ఇంట్లో విభిన్నం ఎందుకంటారా, అది తాడుని ఇప్పేసి కింద కోసుకో, తర్వాత అయిపోయిన తర్వాత కొంచెం లేపి పట్టుకో, తీగని పై కట్టేస్తాను అని ఇప్పేశారన్నమాట మా వారు. మా వారు నేను కలిసి సన్నజాజి మొగ్గలు కోస్తున్నాం, చాలా ఉన్నాయని. ఇవి స్మెల్ కాసేపు వచ్చిన తర్వాత ఆగిపోతూ ఉంటాయి. మళ్ళీ మనమాట అయిన పువ్వులు ఇప్పుడు ఎవరు పెట్టుకుంటున్నారండి? ఎవ్వరు పెట్టుకుంటలేదు. దెయ్యల్లాగా తలలు ఎరబోసేసుకోవడం, లేదంటే పక్కన చిన్న రెండు పాయలు అల్లేసేసి అలా క్లిప్ పెట్టేస్తున్నారు, లేకపోతే రెండు పాయలు తీసి ప్లాక్కర్ పెడుతున్నారు. అంతే తప్ప జడ అల్లుకోవడం, జడేసుకోవడమే మానేశారు. పెద్ద పెద్ద జడలు ఉన్న వాళ్ళు కూడా ఎరబోసేసుకుంటున్నారు. మా అలాంటి వాళ్ళు మేము వేసుకుందామంటే జడ లేదు, తక్కువ ఉంది, చిన్నది. అసలు ఇదివరకైతే షష్ఠి వచ్చిందంటే చాలు బంతిపూలతోని తల గుప్పేసుకునేవాళ్ళు. వేసవకాలం వచ్చిందంటే చాలు మల్లె మొగ్గలతో తల గుప్పేసుకునేవారు. సన్నజాజులు అంటే మీ మీ దొడ్లో ఉన్నాయి, మా దొడ్లో ఉన్నాయి అనుకో అమ్మలక్కలు అందరూ కలిసి ఒక చాటు చేరి కోసుకునేవారు. విరజాజులు కోసుకుని పెట్టుకునేవారు, కనకంబరాలు కోసి పెట్టుకునేవారు. అంత ఎందుకండి, నవంబర్ డిసెంబర్ నెలలో డిసెంబరాలు కోసి పెట్టుకునేవాళ్ళం. అసలు సాయంత్రం అయితే చంద్రకాంతులు కోసి పెట్టుకునేవాళ్ళం. రకరకాల పువ్వులు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు అసలు పువ్వులు పెట్టుకోవడమే మానేశారు. ఏమనంటే ఈ మధ్యలో చాలామంది ఏం చేస్తున్నారంటే రకరకాల మందార చెట్లు మాత్రం వేసుకుంటున్నారు ఇళ్లలో. అదన్నా దేవుడు పూజకు ఉపయోగించుకుంటున్నారు. పువ్వులండి ఒరిజినల్ వాసన వస్తాయండి. సెంట్లు, అత్తర్లు, అగరత్తులు, ఇంకేయో స్ప్రేలు కొట్టేసుకుంటున్నారు. వాటి వల్ల స్కిన్ డిసీజర్ లాంటివి వస్తాయి తప్ప ఉపయోగం ఉండదు. అదే కనుక రెండు సంపంగి పూలు తీసుకొచ్చి లోపల పెట్టుకున్నారనుకోండి, ఎంత స్మెల్ వస్తాయో, చాలా బాగుంటుంది వాసన, సువాసన. అలా మల్లె మల్లె మొగ్గలు అనుకోండి, మన దొడ్లో ఒక మొక్క ఉంటే చాలు, అవి విడిపోసినప్పుడే చాలా మంచి వాసన వస్తుంది. లిల్లీ మొక్కలు మంచి వాసన వస్తాయి. ఇలా మంచి మంచి సన్నజాజి పువ్వులు విచ్చుకుంటున్నప్పుడే మంచి స్మెల్ వస్తాయి. విరజాజులు కూడా అంతే, చాలా మంచి స్మెల్ వస్తాయి. ఒరిజినల్ స్మెల్ వదిలేసేసి అందరూ కూడా స్ప్రేలు, బాడీ డియోడ్రెంట్లు అంటే ఏంటంటే వాటిలంటే పడి ఆ బట్టల నిండా ఒంటి నిండా కొట్టుకుంటున్నారు కదండి. లైక్ చేయండి, షేర్.